Hi hello, welcome to Varna audio stories. ఈరోజు కథ వన్ నైట్ స్టాండ్ part 10. నేను మీ Shweta. Welcome back to Varna audio stories. ముందుగా ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే వీడియోని పూర్తిగా చూసి మీ అభిప్రాయం మీ వాల్యుబుల్ కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? పొట్టిదాని మాటల్లోని సిన్సియారిటీ చాలా క్లియర్గా అర్థమైంది. వెళుతున్న పొట్టిదాన్ని ఆశ్చర్యంగా చూస్తూ అలాగే కొన్ని క్షణాలు నిలబడిపోయాడు. ఏంట్రా ఇది? నా పొట్టి చెల్లి నీకిమ్మని ఇచ్చిందిరా. With love, folded tissue paper, love letter బావా, టేక్ it. పొట్టి చెల్లా? పిచ్చారా నీకు? ఈ పొట్టి చెల్లెవరు? ఈ లవ్ లెటర్ ఏంటి? అబచా, నువ్వు ఇన్నోసెంట్రా, నమ్మేశాను బావా. నా పొట్టి చెల్లి నీ పొట్టి లవ్వురా. బయటకు వెళ్తున్నారు కదా, దీనిలో ఫోన్ నెంబర్ ఉందంట, ఫోన్ చేయమని చెప్పింది, ఇంద పట్టుకో. ఫన్నీగా నవ్వుతూ టిష్యూ పేపర్ మన హీరో చేతిలో పెట్టేశాడు. తన చేతిలోని టిష్యూ పేపర్ వైపు ఆశ్చర్యంగా, అది ఇచ్చిన వాడి వైపు కోపంగా చూస్తున్నాడు. ఏంట్రా అలా చూస్తున్నావు? ఇంకా దాయాలి అనుకుంటున్నావా? నువ్వు దాచినా దాగుదులే బావా. Enjoy the date. I wish you move all the best బావా. మన హీరోని హక్ చేసుకుంటూ విష్ చేసి వదులుతాడు. ఏరా బావా, ఏమైందిరా నీకు? ఆ బక్క వెదవలా వాగుతున్నావు, పిచ్చి పట్టిందా నీకేమన్నా? లేదంటే ఆ పొట్టిదాని పిచ్చి అంటించుకున్నావా? ఛా, అయినా నిన్ను కాదులే బావా, దాన్ని ఆ పొట్టిదాన్ని అనాలి. ఇలా ఏదో ఒక పెంట పెట్టందే ఊరుకోదు. చిరాగ్గా టిష్యూ పేపర్ ఓపెన్ చేస్తాడు. ఒక హార్ట్ సింబల్ డ్రా చేసి దాని లోపల పొట్టిదాని ఫోన్ నెంబర్ వేసి ఉంది. అంతకు మించిన మెసేజ్ ఏమీ లేదు. ఫోన్ నెంబర్ చూసి టిష్యూ పేపర్ నలిపేసి పక్కకు విసిరేశాడు. అసహనంగా తలూపుకుంటూ మండపం పైకి ఎక్కుతున్నాడు. ఏంట్రా బావా అలా పడేశావు? నువ్విప్పుడు వెళ్ళడం లేదా? ఎక్కడికిరా వెళ్ళేది? దానికి నిజంగా బుద్ధి లేదు. బావా ఆగు ఒక్క నిమిషం. చెయ్యి పట్టుకుని మండపం మీద ఒక కార్నర్కి తీసుకువెళ్ళిపోతాడు. బావా చిరాకు పడకు, నీకు తెలియదని నాకు ఇప్పుడే అర్థమైంది. కానీ ఒక్క మాట బావా, తను చాలా సిన్సియర్గా ఉందిరా. తన కళ్ళలో నాకు ఆ కాన్ఫిడెంట్ కనిపించింది. ఒక్క హైట్ ప్రాబ్లం అవుతుందేమో కానీ రిమైనింగ్ అంతా పర్ఫెక్ట్ బావా. దాని హైట్ గురించి మాట్లాడకు, అది దాని హైట్కి చాలా రెస్పెక్ట్ ఇస్తుంది. ఆ మాట కాస్త సీరియస్గా చెప్తాడు. నేను కూడా దానికి ఆ రెస్పెక్ట్ ఇస్తున్నాను. ఆ మాట కాస్త సాఫ్ట్గా చెప్తున్నాడు. ఇప్పుడు ఇంకాస్త బెటర్గా అర్థమైందిలే బావా, మేం కూడా ఆ హైట్కి రెస్పెక్ట్ ఇస్తున్నాం. అయితే మా చెల్లి అని ఫిక్స్ అవ్వచ్చు అన్నమాట.
కన్నింగ్ స్మైల్తో టీజ్ చేయడం మొదలుపెట్టాడు. ఇదిగో ఇదే, ఇది అవసరం లేదు, నేను రెస్పెక్ట్ గురించి మాట్లాడుతున్నాను, నువ్వు రిలేషన్ కలపకు. సర్లే బావా, తర్వాత ఆలోచిస్తాను. కానీ ఒక్క రిక్వెస్ట్ 6 ఫీట్ గారు, ఈ పెళ్లిలో తమరి బావమరిది డ్యూటీ అయ్యాక మా చెల్లితో డేట్ స్టార్ట్ చేయండి ప్లీజ్ 6 ఫీట్ గారు, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. మా చెల్లి మీకోసం వెయిట్ చేస్తుంది, డేట్ స్టార్ట్ చేస్తున్నారా 6 ఫీట్ గారు? నవ్వుతూ తన పొట్టి చెల్లికి అన్నగా మారిపోయి మన 6 ఫీట్ అందగాడిని ఆట పట్టిస్తున్నాడు. నీకు బాగా ఎక్కువైందిరా, నాటకాలు మొదలుపెట్టావు. ఫ్రెండ్ని సీరియస్గా చూస్తూ మళ్ళీ వధూవరుల వైపు చూస్తున్నాడు. సరే అటు కాదురా, సీరియస్గా అడుగుతున్నాను, అంతగా రిక్వెస్ట్ చేశాను కదా, కాస్త పట్టించుకోరా బావా. కాస్త కాదురా, అంతా పట్టించుకుంటా. రిక్వెస్ట్ చేసావు కదా, పక్కన పెట్టు, తర్వాత తీరిగ్గా పరిశీలిస్తాను. ముందిక్కడ నా చెల్లి పెళ్ళి, తర్వాతే మిగతా అన్నీ మూసుకొని పదా. ఓయ్ పొట్టి చెల్లి, నువ్వు గట్టి చెల్లివిరా, పట్టేశావు నా బావని, అస్సలు వదలకు. తన చెల్లిని మెచ్చుకుంటూ తన లోపలే అనుకుంటూ మన హీరోని ఫాలో అవుతున్నాడు. ఇప్పుడు ఇది అసలు బయటకు ఎందుకు వెళ్ళింది? ఎవరికి చెప్పి వెళ్ళింది? బయటకంటే మండపం బయటకా, లేదంటే పూర్తిగా బయటకు వెళ్ళిపోయిందా? అయినా దీనికి బుద్ధి భయం రెండూ లేవు. పొట్టిదే కానీ దానికి మించిన బలుపుంది. కనిపించని కొవ్వు క్వింటాలు క్వింటాల్లో ఉంది. అసలు నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళింది? ఒక్కతే వచ్చింది, ఒక్కతే వెళ్ళిపోయింది. అసలు ఎక్కడికి వెళ్ళింది? ఎవరూ లేకుండా ఎందుకు వెళ్ళింది? దీనికి నోరే కాదు, కాళ్ళు కూడా కుదురుండవు. ఇప్పుడు ఊరంతా తిరగడానికి వెళ్ళిందా? పిచ్చ పొట్టిది. అసలు దీనికి భయం అనేదే లేదు. ఆడపిల్ల నైట్ టైం పైగా అందంగా కూడా ఉంటుంది. ఏంట్రా నువ్వు నీ వాగుడు? దానికి కాదురా పిచ్చి, నీకు పట్టింది. అది బాగా ఎక్కించి వదిలేసింది. అయినా చెప్పి వెళ్ళాలి కదా, ప్రశాంతంగా ఒక్క నిమిషం ఉండనివ్వడం లేదు. ఏ ముహూర్తాన కంటపడిందో కానీ కనిపించిన దగ్గర నుంచి కాల్చుకు తింటుంది. నాకంటూ ఒక్క నిమిషం కూడా లేకుండా చేసేసింది. ఇప్పుడు కూడా దీని గురించి ఆలోచిస్తున్నాను చూడు. చెత్త పొట్టిది, పిచ్చ పొట్టిది, మెంటల్ది, షార్టర్ బాక్స్. కంటిన్యూస్గా పొట్టిదాన్ని తిట్టుకుంటూనూ తలుచుకుంటూనూ ఉన్నాడు. వేదమంత్రాల నడుమ మంగళ వాయిద్యాల మధ్య మంగళసూత్రధారణ జరుగుతుంది. అందరూ పెళ్లిలోనే ఉన్నారు, మన హీరోతో సహా. వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు. కొంతమంది కన్నుల పండగగా పెళ్లి చూస్తున్నారు, మరికొంతమంది కబుర్లతో కాలక్షేపం చేస్తున్నారు. కానీ అందరూ వారిలో వారు ఉన్నారు. మరి మన హీరో మనిషి ఇక్కడే ఉన్నాడు, కానీ మనసు మరి ఎక్కడుందో? మనసు పొట్టిదాని ఆలోచనతో నిండిపోయింది.
మనిషి చెల్లి పెళ్లి వేడుకలో ఉన్నాడే గాని మనసు మాత్రం ఆ వేడుకలో భాగం కాలేకపోతుంది. ఏరా నాన్న, ఒరేయ్ భుజం పట్టి కదుపుతుండేసరికి స్పృహలోకొచ్చి తనని పిలుస్తున్న తల్లిని చూస్తున్నాడు. అమ్మా ఏంటి అయోమయంగా అడుగుతున్నాడు. ఏంటి నాన్న ఎక్కడ ఆలోచిస్తున్నావు? అందరు అక్షింతలు వేస్తున్నారు, నువ్వు కూడా వెయ్యి నాన్న. తల్లి మాటకి చేతిలోని అక్షింతలు చూసుకుంటూ జరుగుతున్న వేడుకని గమనించాడు. చెవులకు వినిపిస్తున్న గట్టి మేళం కానీ చుట్టూ జరుగుతున్న వేడుక కానీ అతని గమనించలేకపోయాడు. అంతగా తనని తాను మర్చిపోయి పొట్టిదాని ఆలోచనలో మునిగిపోయాడు. పొట్టిదాన్ని మనసులో 100 తిట్టుకుంటూ తన చెల్లి సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఎందుకో ఏంటో తెలియని ఒక గందరగోళంతో వధూవరుల మీద అక్షింతలు వేస్తాడు. ఏంటి తమ్ముడు ఇక్కడ కూర్చున్నావు? అందరూ మండపం మీద ఉంటే నువ్వొక్కడివి ఇక్కడేం చేస్తున్నావు? పొట్టిదాని ఆలోచనతో బుర్ర హీటెక్కి దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేక అంతకుముందు పొట్టిది కూర్చున్న కార్నర్లోకి వచ్చి సెటిల్ అయ్యాడు. సైలెంట్గా పక్కన కూర్చున్న అక్కని ఒక క్షణం చూసి దిగాలుగా మండపం వైపు తల తిప్పేస్తాడు. అందరి మధ్య సంతోషంగా వరమాలలు మార్చుకుంటున్న వధూవరులను ఫోటోగ్రాఫర్స్ డిఫరెంట్ యాంగిల్స్తో ఫొటోస్ తీస్తూ ఉంటే మిగిలిన వాళ్ళంతా వాళ్ళని చూసి నవ్వుకుంటూ సరదాగా ఆట పట్టిస్తూ ఈ యాంగిల్ కాదు ఆ యాంగిల్ అని సలహాలిస్తూ అల్లరి చెయ్యొద్దు అని పెద్దవాళ్ళ వాళ్ళని ఖండిస్తూ అంతా సందడి సందడిగా ఉంది. తమ్ముడు నాకు అర్థమైందిరా, నీ మనసు అక్కడుంది, అందుకే నువ్వు ఇక్కడ కూర్చున్నావు, అవును కదా? నువ్వన్నది నిజమక్క, ఎంత డైవర్ట్ చేద్దామన్నా కుదరడం లేదు. నాకెందుకు లేని వదిలేద్దాం అనుకుంటున్నాను. అలా అనుకున్న ఆ క్షణం నాకు నేనే నచ్చడం లేదు. ఎంత ప్రయత్నించినా సరే అది నా మైండ్లో నుంచి పోవడం లేదు. అంతకంతకు ఇంకా నన్ను చాలా డిస్టర్బ్ చేస్తుంది. ఏం చేయమంటావక్క? చాలా డల్గా వాళ్ళ అక్కని చూస్తున్నాడు. తమ్ముడు నువ్వు ఇలా డల్గా ఉండకురా, నాకు అస్సలు నచ్చదు. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ అన్ని పనుల్లో యాక్టివ్గా దూసుకుపోతావు. నేను ఇలా చూడలేకపోతున్నానురా. ఈ విషయం చెప్పు ముందు. తను నీకు నచ్చిందా? నువ్వు తనని ప్రేమిస్తున్నావా? తమ్ముడు చేతిని తన చేతిలోకి తీసుకుని ఒత్తి పట్టుకుంటుంది. అసలు తమ్ముడు మనసులో ఏముందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తుంది. అక్క ప్రశ్నకి కొన్ని క్షణాలు డైనమాలో పడిపోయాడు. ఆపరేషన్కి సమాధానం అతని దగ్గర లేదు. ఏదో తెలియని ఒక ఫీలింగ్ అతనిలో ప్రతిక్షణం కలుగుతుంది. కానీ అదేంటంటే అస్సలు తెలియడం లేదు. తెలీదక్కా, అదేంటో తెలియడం లేదక్కా. చాలా డిస్టర్బెన్స్గా ఉంది, అస్సలు క్లారిటీ లేదు. అది అసలు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదక్కా. దాని మాటలు, అది చేసే పనులు అన్నీ అన్నీ ప్రతిక్షణం నన్ను చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాయి. తమ్ముడు ఒక మాట అడుగుతాను, బాగా ఆలోచించి ఆన్సర్ చెప్పు.
ఆ పిల్ల నిన్ను ముద్దు పెట్టుకుంది కదా, అలాగే కౌగిలించుకుంది అని కూడా చెప్పావు. ఈ ప్రాసెస్లో తన బిహేవియర్, తన టచ్ ఇదంతా నిన్ను డిస్టర్బ్ చేస్తుందా? అదే అయితే కొన్ని రోజులు, ఆ తర్వాత ఉండదురా. అంతకు మించి అయితే అది నువ్వే ఆలోచించుకోవాలి. తమ్ముడు తను ఉన్న అయోమయపు గందరగోళం నుంచి బయటపడి ఒక నిర్ణీత ఆలోచన అందుకోవాలనేది ఆమె ఆశ. ఆమెకు తెలుసు ఒక రకంగా తన తమ్ముడి ఆలోచనలు డైవర్ట్ చేయడానికి కూడా ఈ ప్రశ్న తన వంతు పాత్ర పోషిస్తుందని. ఒక్క క్షణం కూడా ఎటువంటి ఆలోచన లేకుండా 6 ఫీట్ వెంటనే నవ్వేశాడు. భలే అడిగావక్క, మంచి పాయింట్. నాకు తెలుసక్క నువ్వెందుకు అడిగావో, బట్ నీకు తెలుసు కదా యుఎస్లో ఉన్నప్పుడు ఇలా హగ్, కిస్సు, నైట్ అవుట్స్ ఇవన్నీ కామన్. నీకు తెలుసు కదా ప్రతిదీ షేర్ చేసుకునేవాణ్ణి. మన హీరో చెప్తుంటే అవునని తల ఊపుతూ వాళ్ళక్క ప్రశాంతంగా ఉంటుంది. ఎవరితో ఫిజికల్ రిలేషన్ అయితే లేదు కానీ మిగతావన్నీ అసలు అది కాదు. కానీ అది కిస్ చేసినప్పుడు నన్ను నేను మిస్ అయ్యాను, అంతవరకు నిజం. అంతకుముందు దాని తర్వాత దాంతో మాట్లాడింది, కొట్టాలనుకున్నది తిట్టింది, అసలు చంపేద్దామన్నంత కోపం వచ్చింది. కానీ అసలు అదంతా దాని దగ్గర పనిచేయలేదు. పొట్టిదాని ఆలోచనలు కంట్రోల్ చేయలేని తన తమ్ముణ్ణి అసహాయత అతని కళ్ళలో మెరిసిపోతూ సన్నటి నీటి తెరలా కనిపిస్తుంది. అసలు ఎక్కడ తగ్గింది లేదక్కా నన్ను అసలు. అది తని ముందు నేనుంటే ఒక్క నిమిషం అలా దూరంగా ఉండదు. వచ్చి పట్టేసుకుందామా, ఎక్కేద్దామా, ముద్దు పెట్టేసుకుందామా, లేదంటే ప్రేమ ప్రేమించు అంటూ వాగడం, ఇదే గొడవ. దానికన్నా నీ కూతురే బెటర్, కాసేపన్నా కుదురుగా ఉంటుంది. మనం చెప్పేది మన బుడ్డదానికి అర్థమవుతుంది. అసలు ఇటువంటి పొట్టిదాన్ని నేను ఎక్కడా చూడలేదు, అసలు ఎక్కడ ఎక్కడ చూడలేదు. తన మాటలకి తనని తీక్షణంగా చూస్తున్న అక్కని చూసి డీప్ బ్రీత్ తీసుకుంటాడు. తిరిగి ప్రశ్నార్థకరంగా తనలో తనే నవ్వుకుంటాడు. ఏంటక్క అలాగే చూస్తున్నావు? నీ తమ్ముడు పిచ్చోడ్లాగా కనిపిస్తున్నాడు కదా. నాకు నేను చెప్పేది అర్థమవుతుంది, కానీ ఎందుకు ఇంతగా తన గురించి చెప్తున్నానో అర్థం కావడం లేదు. కనీసం నీకన్నా అర్థమవుతుందా? అనుమానంగా తన వైపు పిచ్చి చూపులు చూస్తున్న తమ్ముణ్ణి దగ్గరికి తీసుకుని ప్రేమగా నుదురు మీద ముద్దు పెట్టుకుంటుంది. నాకు అర్థమైందిరా, నువ్వేం చెప్తున్నావో అంతా పూర్తిగా అర్థమైంది. ఈ కన్ఫ్యూజన్ అందరికీ ఉంటుంది. నువ్వు ఇందాక అన్నట్టు చిన్న డిస్టర్బెన్స్ కాదక్కా, అదైతే 2-3 నిమిషాల్లో పోయేది, అక్కడే వదిలేసేవాణ్ణి. కానీ అంతకు మించి ఇంకేదో ఉంది, అదేంటో అర్థమే చావట్లేదు. చాలా కష్టంగా ఉందక్కా.
సరేరా మరి ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు? నువ్వు ఇలా డల్గా ఉంటే నా వల్ల కాదురా. అక్క ఇప్పుడు ఇక్కడ ఇంతకు మించిన పని నాకేమన్నా ఉందా? తమ్ముడు అడిగిన దానికి కళ్ళు చిన్నవి చేసి డౌట్గా చూస్తుంది. అక్క చెప్పొచ్చు కదా, ఎందుకలా చూస్తావు? ముందు తినడం, తర్వాత ఫొటోస్, ఆ తర్వాత అప్పగింతలు. వెరసి అటు ఇటుగా ఒక 3 గంటల దాకా పనుంది. అక్క ఇదిగో ఇదే, నాతో ఆడుకోవద్దు. నేను అడిగిందే నేనుండి చేయవలసిన పనేంటి అని సరిగ్గా చెప్పక్క. మన హీరో ఏదో ప్లాన్ చేస్తున్నాడు, అందుకే ఎంక్వైరీ చేస్తున్నట్టున్నాడు. ఒరే నేను సరిగ్గానే చెప్పాను, నువ్వున్నా లేకపోయినా మొత్తం జరిగేది ఇదే. నువ్వున్నా లేకపోయినా అసలు ప్రాబ్లం లేదు, సరేనా? 6 ఫీట్ ముఖంలో సంతోషం వచ్చేసింది. అక్కని సైడ్ హగ్ చేసుకుంటాడు. ఈ హగ్స్ ఏమీ అవసరం లేదు, కానీ ఇంతకీ ప్లాన్ ఏంటో చెప్పు. బయటకు వెళ్ళాలక్క, పొట్టిదానికి నాతో కలిసి బయట తిరగాలనుంది. కాసేపు దాంతో బయట తిరిగొస్తాను, నీ తమ్ముడి కోసం మేనేజ్ చేసుకో. ఆ అమ్మాయి కూడా ముందుకు వంగి చెక్ చేస్తూ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి కనిపించకుండా దాక్కుంటుంది. 6 ఫీట్కి కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. ఏదన్నా ప్రాబ్లమా అని డౌట్గా అంతా చూస్తూ పొట్టిదాని దగ్గరకు వచ్చాడు. హాయ్ 6 ఫీట్, వచ్చేసావా? నాకు తెలుసు నువ్వు నా కోసం ఫాస్ట్గా వచ్చేస్తావని. ప్రాబ్లం అనుకునేలా పొట్టిదాని ముఖంలో అసలు ఏ టెన్షన్ లేదు, ఎప్పుడిలా నవ్వుతూ ఉంది. పొట్టి ఏం జరుగుతుంది ఇక్కడ? 6 ఫీట్ అనుమానంగా అక్కడ ఉన్న వాళ్ళిద్దరినీ పొట్టిదాన్ని చూస్తున్నాడు. ఏమీ లేదు 6 ఫీట్, వాళ్ళిద్దరూ ఇటు వెళ్ళాలి, నేనేమో ఇక్కడే ఉన్నాను. నేను వెళ్తే గాని వాళ్ళు వెళ్ళరు, నేనేమో వెళ్ళను, అంతే సింపుల్ 6 ఫీట్. 6 ఫీట్ మొహం ఇప్పుడు ఎలా ఉందో తెలుసా? అసలు దానికి ఏ పేరు పెట్టాలో కూడా తెలియడం లేదు. అసలు ప్రపంచంలో ఈ విధంగా ఎవరైనా చెప్తారా? ఒసే బ్రెయిన్లెస్ ఫెలో, నీకు బ్రెయిన్ లేదని నాకు తెలుసు, కానీ నాకు బ్రెయిన్ ఉంది. కాస్త దానికి అర్థమయ్యేలా చెప్తావా? ఏం చెప్పావే అసలు? మళ్ళీ వాళ్ళని ఒకసారి చూస్తాడు. అతని ముఖంలో ఏడుపు ఒక్కటే తక్కువ. అతనికి ఒక 19-20 ఏజ్ ఉంటుంది. కార్ సైడ్ దాగటం వల్ల ఆ అమ్మాయి సరిగ్గా కనపడడం లేదు. అతను 6 ఫీట్ని పొట్టిదాన్ని చాలా టెన్షన్గా చూస్తున్నాడు. ఎందుకో తెలియదు కానీ పొట్టిదాని వల్లే ప్రాబ్లం అని ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ వచ్చేసింది. ఏ పొట్టి, ఇక్కడ ఏదైనా ప్రాబ్లం ఉందా? వాళ్ళ వల్ల నీకు కానీ నీ వల్ల వాళ్లకు కానీ? లేదు, ఏ ప్రాబ్లం లేదు. వాళ్ళు ఫ్రెంచ్ కిస్ చేసుకుంటున్నారు, చూసి నేర్చుకుందామని ఇక్కడ వెయిట్ చేస్తున్నాను అంతే. 6 ఫీట్ 6 సైన్స్ కరెక్ట్గా చెప్పింది. ప్రాబ్లం వాళ్ళ వల్ల కాదు, పొట్టిదాని వల్లే వాళ్ళకి ప్రాబ్లం.
ఏదో ఊహించి టెన్షన్ పడి వచ్చిన 6 ఫీట్కి ఇక్కడ ఇంకేదో కనిపించింది. కానీ అసలు మ్యాటర్ ఏంటనేది ఇప్పుడు తెలిసింది. వెంటనే పొట్టిదాన్ని చేపట్టుకొని అక్కడి నుంచి పక్కకు లాక్కుపోతాడు. 6 ఫీట్ 6 ఫీట్ వదులు, 6 ఫీట్ నేను చూస్తాను, 6 ఫీట్ నేను నేర్చుకోవాలి, 6 ఫీట్. పొట్టిది గొడవ చేస్తూనే ఉంది. 6 ఫీట్ వెనక్కి తిరిగి చూస్తున్నాడు. ఆ టీనేజర్స్ ఇద్దరూ ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నారు. హే పొట్టి మెంటల్, ముయ్ నోర్ముయ్, నేనేదో కోపంలో అంటున్నాను అనుకున్నాను, కానీ నీకు నిజంగా బ్రెయిన్ లేదే. అసలు ఏ మనిషివే నువ్వు? ఇదేం అలవాటే? వాళ్ళు ముద్దు పెట్టుకుంటే చూడ్డమేంటి? అసలు కొంచెమన్నా సెన్స్ ఉందా? అక్కడ వాడు పడిపోయింది సరిపోలేదా? ఇక్కడ వీళ్ళని కూడా బలిచేద్దాం అనుకుంటున్నావా? ఇలాంటి చెత్త పనులు చేశావంటే చంపేస్తా నిన్ను. అసలు ఇటువంటి చెత్త ఆలోచనలు ఎలా వస్తాయి? ఏ ఫీలింగ్లో అరుస్తున్నాడో తెలియదు కానీ అన్నీ మిక్స్ చేసి పొట్టిదాని మీద అరిచేస్తున్నాడు. అలా అనకు 6 ఫీట్, నీకోసమే చూసి నేర్చుకుంటున్నా, ప్రాక్టీస్ చేయాలి కదా మరి. నీకోసమే అన్న పొట్టిదాని మాటకి 6 ఫీట్ షాక్. నా కోసమా? ప్రాక్టీసా? అసలు ఏం నేర్చుకుంటున్నావే? ఫ్రెంచ్ కిస్. నిన్ను కిస్ చేయాలి కదా, నా ప్రేమంతా నీకు చూపించాలి కదా, అదే నేర్చుకుంటున్నాను. పొట్టిదాన్ని మన 6 ఫీట్ విచిత్రాతి విచిత్రంగా చూస్తున్నాడు. పొట్టి ఫ్రెంచ్ కిస్సా? హా ఫ్రెంచ్ కిస్. చూసి నేర్చుకుంటున్నావా? హా నేర్చుకుంటున్నాను. నా కోసమే కదా? అయ్యో 6 ఫీట్, నాకు సిగ్గేస్తుంది, నీకోసమే నేర్చుకుంటున్నాను. ఫుల్గా సిగ్గుపడుతూ మెలికలు తిరుగుతూ చేతివేళ్ళు నలిపేసుకుంటూ క్యూట్గా చెప్తుంది. 6 ఫీట్కి సంఖ్య తిరిగింది అనడమే కానీ పొట్టిదాన్ని ఇంతవరకు గట్టిగా ఒక దెబ్బ కూడా వేయలేదు. పొట్టిదాన్ని చేపట్టుకుని రివ్వున వెనక్కి తిప్పేశాడు. దబీ దబీ దబీమంటూ పొట్టిదాన్ని రెండు పిర్రల మీద నాలుగు పీకేశాడు. ఆవ్ ఆ అని అరుస్తూనే 6 ఫీట్ 6 ఫీట్, నాకు నీ మీద ఇంత ప్రేమ వచ్చేసిందని అస్సలు తెలియలేదు 6 feet. I love you 6 feet, I love you so much. కొడుతున్న కొట్టుడికి అరుస్తూనే పొట్టిది వాగుతున్న వాగుడికి 6 ఫీట్ చిరాగ్గా పొట్టిదాన్ని చూస్తూ పట్టుకున్న చేతిని విసురుగా వదిలేస్తాడు. అసలు నిన్నేం చెయ్యాలి? ఏం చేస్తే నీకు తెలుస్తుంది? అసలు నీకు ఎలా చెప్పాలి? అసలు అక్కడ నువ్వు చేసిన పనేంటో తెలుసా తెలుసా అంటూ పిచ్చి పొట్టిదాని పిచ్చి వేషాలకి పిచ్చ కోపంగా పిచ్చి పిచ్చిగా పొట్టిదాని మీద అరుస్తున్నాడు. అసలే పొట్టిది, ఆ పైన 6 ఫీట్ మీద మీదకొచ్చి అరుస్తుంటే పూర్తిగా తలపైకెత్తి పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని క్యూట్గా నవ్వుతూ 6 ఫీట్ కోపాన్ని కళ్ళారా హ్యాపీగా చూస్తుంది. 6 ఫీట్ నాకు తెలుసు నువ్వు సో హాట్ 6 ఫీట్. అంతలా అరుస్తుంటే పొట్టిది క్యూట్గా చెప్పిన హాట్ డైలాగ్కి 6 ఫీట్ సరెండర్ అయ్యాడు. ఏం తెలిసే నీకు? ఏం చేసావే నువ్వు? మళ్ళీ తెలుసని చెప్తున్నావు? చెప్పు నీకేం తెలుసో. 6 ఫీట్ నేను ఇక్కడికి వచ్చానా? అప్పటికే వాళ్ళిద్దరు క్యూట్గా హాట్గా లిప్ కిస్ ఇచ్చుకుంటున్నారు. నెమ్మదిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళు నాకన్నా హైట్ ఉన్నారు కదా.
వాళ్ళకి దగ్గరగా వెళ్ళి కింద నుంచి తల పైకెత్తి ఇలా చూస్తున్నాను. 4 లిప్స్లో 2 కనిపించాయి. 2 హాట్గా కిస్ చేస్తున్నారు తెలుసా. నన్ను చూసిన వెంటనే ఆపేశారు. నేను వాళ్ళిద్దరికీ చెప్పాను, బాగా బాగా కిస్ చేస్తున్నారు, నేను కూడా నేర్చుకుంటాను, నా 6 ఫీట్కి కిస్ పెట్టాలి, మీరు కంటిన్యూ చేయండి, నేను చూసి నేర్చుకుంటాను అని చెప్పాను 6 ఫీట్. అయినా వాళ్ళు వినలేదు. ఆ అబ్బాయి ఏమో పిచ్చా నీకు అని ఇంతెత్తు లేచాడు. సరే దగ్గరగా ఉంటే మూడు రాదేమో అని దూరంగా ఉండి చూస్తాను, మీరు కిస్ చేసుకోండి అని కూడా చెప్పాను 6 ఫీట్. అందుకే నేనే ఆ కార్ దగ్గరకు వచ్చాను. వాళ్ళేమో ఎంతసేపటికి కిస్ చేసుకోరు, నాకేమో చూడాలని ఆశ. ఛా, ఏదీ తీరలేదు 6 ఫీట్ అని అంది పొట్టిది. మరి 6 ఫీట్ ఆ పొట్టిదానికి ఎలాంటి సమాధానం ఇస్తాడు? మరి పొట్టిది 6 ఫీట్కి ఫ్రెంచ్ కిస్ ఇస్తుందా లేదా అనేది మీలో ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.